కోవూరు మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎంత అసహ్యంగా మాట్లాడారు, ప్రజలు అర్థం చేసుకోవాలని, ఆడవాళ్ల పట్ల అలా మాట్లాడడం న్యాయమా అని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రశ్నించారు.
చిట్టమూరు మండలం మొలకలపూడి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రజలను ఉద్దేశించి సునీల్ కుమార్ మాట్లాడుతూ ఇది మంచి పద్ధతి కాదు అని హైకోర్టు కూడా మందలించిందన్నారు. ఆడవాళ్లను గౌరవించాలే కానీ నోటికి వచ్చినట్లుగా మాట్లాడడం రాజకీయం కాదన్నారు. రాజకీయాల్లో నైతిక విలువలు ఉండాలని తెలియజేస్తున్నా అన్నారు. అలా కాకుండా మీరు మళ్ళీ మాట్లాడితే ఊరుకునేది లేదని కుమార్ రెడ్డికి తెలియజేస్తున్నామన్నారు. వైఎస్ఆర్ ప్రభుత్వం అంతా రౌడీయిజమని పేర్కొన్నారు.
టీవీలలో ఈరోజు ఒక మహిళా ఎమ్మెల్యే, కోవూరు మహిళా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో, ఎంత అసహ్యంగా మాట్లాడారో ఒకసారి మీరు అన్ని చూడాల్సిందిగా కోరుతున్నా. ఆడవాళ్ళ పట్ల అట్లా మాట్లాడడం అనే న్యాయం అని అడుగుతున్నా నేను. అలాగే కోర్టు కూడా మందలించింది, ఇది మంచి పద్ధతి కాదు, ఆడవాళ్ళని గౌరవించాలని చెప్పింది. కానీ ఒక స్క్రిప్ట్ ప్రకారంగా మీరు మా మహిళా ఎమ్మెల్యేని కించపరచడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నోటికి వచ్చినట్టు మాట్లాడేది కాదు రాజకీయం అంటే, రాజకీయాల్లో కొన్ని నైతిక విలువలు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు మళ్ళీ మళ్ళీ మాట్లాడితే మాత్రం మహిళలు సహించరని చెప్పి మరొకసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు, ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. అట్లా కాకుండా మీ ఇష్ట ప్రకారంగా ఏకవచనంతో మాట్లాడడం, మీ ఇష్ట ప్రకారం మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నా. కాబట్టి అందరూ కూడా ఆలోచించుకోమని చెప్పి అందరూ తెలియజేస్తున్నా. మాట్లాడితే రౌడీజం, రఫ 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 అంటే చెప్పేమని చెప్పి. ఎప్పుడన్నా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చినప్పుడు రౌడీజం అన్న ఉండిందే? వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో అంతా రౌడీజం. మనం గెలిచి సంవత్సరం కాల అంతలేకే వాళ్ళు వీధిలోకి వచ్చేస్తున్నారు. వీధిలోకి వచ్చి బూతు పురాణాలు చెబుతున్నారు. ఎందుకంటే అన్యాయం చేసే వాళ్ళంటే వాళ్ళకి నచ్చదు. ఈరోజు chandrababu naidu గారు, pwankalyan గారు, లోకేష్ గారు ఇక్కడ ఈ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు తెస్తా ఉంటే నిరుద్యోగుల కోసం దానిపైన ప్రీషన్లు పెడతారు. అన్యాయం అభివృద్ధి జరుగుతుందంటే ఆపే ప్రయత్నంలో ముందున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి.